Hello friends, welcome to Padma Nadiminti Tales కండి. ఇవాళ నేను చెప్పాను కదా, నిన్న కొన్ని చెప్పాను. ఇవాళ ఏంటంటే ఒక వృద్ధుడు చనిపోతూ కొన్ని కొన్ని నగ్న సత్యాలు చెప్పారు. అవి ఏంటో తెలుసుకుందాం. మరి తెలియాలి కదా అవి కూడా మనకి. అంటే వృద్ధుడు చనిపోతూ చెప్పాడంటే చాలా అనుభవం మీద చెప్పిన మాటలు కదా. అనుభవం మీద మాటలు చెప్పినప్పుడు మనం విన్నాం అనుకోండి, మనకి అందరూ ఏదన్నా అని ఆయన 11 20 ఎన్నో చెప్పారు, కనీసం అందులో ఓ రెండన్నా మనకి పనికొస్తాయేమో మనం ప్రయత్నం చేద్దాం విని అలా అమలుపరచడానికి. ఇప్పుడు ఈ వృద్ధుడు చెప్పిన 11 నగ్న సత్యాలు మనం విన్నాం అనుకోండి, మనం గుర్తు పెట్టుకున్నాం అనుకోండి, జీవితంలో మన ఎవ్వరూ మోసం చేయలేరు, ఇంకా గొప్పగా జీవించగలుగుతాం. ఆడవాళ్ళ వయసు అండి ఏ వయసులో అయినా మారిపోతుందట, ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. అంటే ఎందుకంటే అంత ప్రేమతోటి ఏంటంటే వాళ్ళ కాళ్ళు చేతులు అన్నీ ఉన్న పిల్లలకి ఏంటంటే ఏమీ చేతగాని వాళ్ళ కింద అంటే వికలాంగుల్లాగా చేసిస్తాం. అంటే వాళ్ళు వికలాంగులు కాదు, కానీ ఏంటంటే ప్రతీది మన గ్రిప్ తెలీదు, అలా అదుపుని కాదు, వాళ్ళకి ఏమీ తెలీదు. కాబట్టి మనకే అన్నీ తెలుసు, మనమే ఆ పిల్లలు ఇలా అదుపులో పెడదాం ఇలా అనుకుంటూను ఆ పిల్లల పనులు కూడా మనమే చేసిస్తూ ఉంటాం. అదే అతి ప్రేమ వల్ల. దానివల్ల ఏముందండి, మనం ఎల్లకాలం బతికున్నాం, మన తదనంతరం పిల్లలు బతకాలా వద్దా అని ఆలోచించుకోవాలి. తర్వాత ఏంటంటే ఆ పిల్లలు కూడానండి చిన్న చిన్న విషయాలకి పగ, కార్పణ్యం, కసి ఇలాంటివన్నీ పెంచుకుంటూ ఉంటారు. చేసుకొని వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నాశనం చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక చిన్నపిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా చాలామంది ఏం చేస్తారంటే ఆ చిన్న విషయాన్ని కూడాను ప్రతీది కూడా చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూసి అన్నీ పెంచేసుకుంటారు మనసులోంచను. దాంతో ఏమిటవుతుంది, మన మనసు అంతా పాడైపోతుంది, జీవితం నాశనం అయిపోతుంది. బలవంతులు అంటే తెలివైన వాళ్ళు కొంతమంది చూసి చూడనట్టు క్షమించేస్తారు, కానీ ఒక్కోసారి కొంతమంది క్షమించరు కూడాను. కానీ జ్ఞానులు ఉంటారు చూసారంటే, తెలివైన వాళ్ళు, కొంచెం బాగా అన్నీ తెలిసిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఇలాంటి వాళ్ళు లెక్క చేయరు, పట్టించుకోరు అసలు. కాబట్టి మనం ఎలా ఉండాలో మనమే ఆలోచించుకోవాలి. ఒకళ్ళు చెప్తే విని మనం మార్చుకునేది అంటే కొన్ని కొన్ని మంచి అలవాట్లు మార్చుకోవచ్చు, కానీ ఉండే విధానం కానీ బతికే విధానం కానీ ఇలా కక్షలు కార్పణ్యాలు మనసులో కుళ్ళు కుచితాలు పెట్టుకొని కసి పెట్టుకొని అలా బతికేమనుకోండి, ప్రశాంతమైన జీవితం మనకుండదు, అవతల వాళ్ళకి కూడా ప్రశాంతమైన జీవితం ఇవ్వదు. ఎప్పుడైనా జీవితంలోని మన విలువలు క్షీణించిస్తూ ఉంటాయి, అంటే తగ్గిపోతూ ఉంటాయి కదా. మనం ఉండే స్థలాన్ని మార్చుకోవాలి. అదేనండి, ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఒక వాటర్ బాటిల్ ఉంటుంది, రోడ్డు మీద కొన్నాం అనుకోండి 20 రూపాయలు, రైల్వే ప్లాట్ఫామ్ మీద కొన్నాం అనుకోండి, బస్ స్టాండ్లో కొన్నాం అనుకోండి 30 రూపాయలు, రైల్వే ప్లాట్ఫామ్ మీద కొన్నాం అనుకోండి 50 రూపాయలు. అదే వాటర్ బాటిల్ మనం ఎయిర్పోర్ట్లో కొన్నాం అనుకోండి 150 రూపాయలు. అదే ఫ్లైట్లో కొన్నాం అనుకోండి, ఫ్లైట్ లోపల కూర్చొని దాహం వేసే బాటిల్ కొంటే 500 ఉంటుంది. దాన్ని ఏంటంటే అందులో ఉన్న నీరు ఒకటే, బాటిల్ ఒకటే, కానీ అది మారుతూ ఉంటుంది. రేటు ఎందుకు మారింది? అది ఉండే స్థానాన్ని బట్టి దాని విలువ పెరుగుతూ ఉంటుందన్నమాట.
అంటే దీన్ని బట్టి మనకేం తెలిసింది? స్థలాన్ని బట్టి వస్తువు మారుతుందని. అలాగేనండి మనిషి విలువ కూడానండి, స్థలాన్ని బట్టి మనిషి విలువ కూడా మారుతుంది. ఆడది ఉందనుకోండి, స్త్రీ ఉందనుకోండి, పిల్లలకంటేను ఆడదానికి ఆయుష్ తగ్గుతుంది. అలాగని ఆయుష్ తగ్గిపోతుంది, పిల్లలకి కండం అనేది. పిల్లల కోసం పరితపించి పుట్టకపోతే వ్రతాలు నోములు ఎన్నో చేసి, ఎన్నో గుళ్ళు తిరిగి, ఎన్నో మొక్కులు మొక్కుకొని, తను తినక తను తిండి తినకుండా కూడా ఉపవాసాలు ఉండి ఎన్నో చేసి ఆఖరిని పిల్లల్ని కంటుందండి ఆ తల్లి. కానీ అలాంటి తల్లికి విలువిస్తున్నారు ఎవరన్నాను అంటే అది గ్రహించుకోవాలి. అయ్యో అమ్మ, నాకు నేను ఈ భూమి మీదకి రావడం అసలు కష్టపడ్డా కష్టపడిపోయినా ఏ తల్లైనా చాలా కష్టాలు ఎన్నో నొప్పులకు ఓర్చుకొని పిల్లల్ని బయట భూమి మీద తీసుకొస్తుంది. అంటే తను మళ్ళీ జన్మెత్తినట్టే అన్నమాట. తన ఆయుష్ తగ్గిపోతే తను చచ్చిపోతుందేమో కూడా ఒక్కోసారి అనుమానం వస్తుంది. కానీ తన పిల్లకి జన్మనివ్వాలి, తన భర్తకి వంశోద్ధారకురాలను ఇవ్వాలి, తన భర్తకి తన ప్రతిరూపాన్ని అక్కడ పెట్టాలి తన భర్తకి అని చెప్పి అనుకొని ఎన్నో కష్టాలకి అసలు కడుపుతో పిల్ల కడుపులో పడ్డ దగ్గర నుంచి పురుడు అయ్యేదాకానండి ఎన్ని రకాలుగా మన బాడీ మన లోపల ఎలా మారుతుందో బయట కూడా ఎంతో మారుతుంది. కాబట్టి ఎప్పుడు ఎలా ఏది ఎలా అవుతుందో మనకు తెలియదు. చాలా కష్టాలు పడుతుంది. అన్ని కష్టాలు పడి పెంచిన తర్వాత పిల్లలండి తల్లిని ఎంత చిన్న చూపు చూస్తారంటే తల్లికి ఏమీ తెలీదు. అంటే మరి వీళ్ళని కన్నప్పుడు వాడి తల్లి ఎన్ని బాధలు పడి కన్నాదో తెలియదా? తల్లికి ఏమీ తెలీదు. అది ఉట్టి చాలామంది ఉంటారు, కొంతమంది లేదులేండి, కొంతమంది బాగా విలువిస్తారు, చూస్తారు, అమ్మ మాటకు విలువిస్తారు, చేస్తారు. ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి తల్లికి విలువ ఇవ్వడం నేర్చుకోండి ప్రతి ఒక్కళ్ళును. విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మాతృదేవో భవ అన్నారు, కానీ ముందు దేవుణ్ణి అనలేదు, గురువుని అనలేదు, తండ్రిని అనలేదు. ముందు ఫస్ట్ మాట ఏంటి? మాతృదేవో భవ అన్నారు. అమ్మ భారం, అమ్మ భారం, అమ్మ భారం. అమ్మ నువ్వు భారం అనుకుని నిన్ను ఇంత వాణ్ణి చేసి నిన్ను అంత పెంచిందే, కడుపులో నుంచి బరువు మోసిందే, నిన్ను భుజాల మీద వేసుకొని పెంచిందే, అరిచేతుల్లో పెంచిందే, నిన్ను ఇంత వాళ్ళని చేసిందే. అప్పుడు అమ్మ భారం అనుకోలేదు, కానీ నీకు మటుకు అమ్మ భారం అయింది. ఏంటి? పిల్లల్ని కండం, కష్టాలు కొని తెచ్చుకోవడం ఈ తల్లిదండ్రులు వంతన్నమాట. తల్లిదండ్రులు పట్టించుకొని వ్యక్తులు ఎంతమందో అనండి పిల్లలు. స్త్రీ పురుషుల ఆలోచనలు అండి చాలా తేడాలు ఉంటాయి. పురుషుడేమో సమాజాన్ని చూసి ఆలోచిస్తాడు, స్త్రీ తన ఇల్లు, తన కుటుంబం, తన ఇరుగు పొరుగు చూసి ఆలోచిస్తుంది అనమాట. అందుకే స్త్రీ కుటుంబాలన్నీ స్త్రీలకు అధికారం ఎక్కువ ఉంటుంది. అంటే వాళ్ళు అన్ని రకాలుగాను ఆలోచిస్తారు. పురుషుడు అన్నవాడు సమాజం గురించి ఆలోచిస్తాడు, స్త్రీ అలా కాదు కదా. తన పిల్లల గురించి, తన భర్త గురించి, అత్తమామల గురించి, తన పుట్టింటి గురించి, ఎందరి గురించో ఆలోచిస్తుంది. అంతేకాదండో ఇరుగు పొరుగు వాళ్ళ గురించి కూడా బాగా ఆలోచిస్తుంది. కానీ పిల్లలపై నమ్మకంతో తల్లిదండ్రులు ఎప్పుడైనా కూడా వాళ్ళ ఆస్తి మొత్తం పిల్లలకి ఇచ్చారనుకోండి, ఆఖరి దశలోని తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ కోసం వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టడానికి వెనకాడుతునే రోజులండి ఇవి. ఈ రోజుల్లో నేను చెప్తాను. ఎందుకంటే ఈ 5 లక్షలు ఖర్చు పెట్టి, 2 లక్షలు ఖర్చు పెట్టి, 3 లక్షలు ఖర్చు పెట్టి, ఇది చనిపోయిన వాడు ఎలాగో చనిపోయాడు, ఈ డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టి వేస్ట్ చేయడం, వాళ్ళ డబ్బే, మళ్ళా వీళ్ళ డబ్బేం కాదు, వాళ్ళ తల్లిదండ్రుల డబ్బే, ఎందుకు వేస్ట్ చేయడం, చాలే ఏదో పై పైన చేసిద్దాం చాలు టూకీగా అని. కాబట్టి మనకి ఎవరు చెడు చేస్తారో, మనకి ఎవరు మంచి చేస్తారో ఈ తేడా తెలుసుకునే సామర్థ్యం కూడా మనకి తెలిసి ఉండాలి. కానీ అండి, మంచివాడు డబ్బు లేకుండా బతకగలడు, జీవించగలడు. చెడ్డవాడు ఉన్నాడు అనుకోండి, డబ్బు లేకుండా ఒక్క నిమిషం కాదు కదా, ఒక గడి కూడా జీవించలేడు. కొంతమంది ఏంటంటే గుణగణాలు చూసి పెళ్లి చేసుకోరు. అందం కావాలి, అందమైన నాకు భార్య అందగత్తె కావాలి, అంత ఇంత హైట్ ఉండాలి, అంత వైట్ ఉండాలి, తెల్లగా ఉండాలి, ఇంత పెద్ద జడలు ఉండాలి, ఇలా రకరకాలుగా ఆలోచించుకుంటారు చూసారా. అలాంటి వాళ్ళు జీవితంలోని వాళ్ళు సుఖపడరు, ఆ భార్యను సుఖపెట్టలేరు. ఎందుకంటే భార్య రూపవతి శత్రువు అంటారు. అందుకని అంత అందమైన భార్య ఉందనుకోండి, అందరికళ్ళు ఆవిడ మీద ఉంటాయి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, భయ ఎంత బాగుంది ఎంత బాగుంది. ఇతనికి అనుమానం వస్తుంది, అమ్మో నా భార్యను ఎవరన్నా ఏం చేస్తారేమో, నా భార్య ఎవరన్నా టెంప్ట్ అయిపోతుందేమో, నా భార్య ఎక్కడికన్నా వెళ్ళిపోతుందేమో, ఇలా మనశ్శాంతి లేకుండా బతుకుతాడు. కాబట్టి అందం కాదండి చూడాల్సింది. ఏ మగవాడైనా కూడా అందం చూసి పెళ్లి చేసుకుందామని అనుకోకండి. కేవలం అవతల వాళ్ళ, అందుకేనండి పూర్వం పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూసేవారు. అందాలు కట్నాలు చూసేవారు కాదు. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ కుటుంబం బట్టి వీళ్ళ మనస్తత్వం ఉంటుంది కదా, అందుకని అలా చూసేవారు అనమాట. ఇంకోటి ఏంటంటే మన ప్రతి రహస్యాన్ని ఎవరో ఒకళ్ళకి చెప్తూనే ఉంటాం. వీళ్ళ దగ్గర రహస్యం, వాళ్ళ దగ్గర రహస్యం అలా చెప్తుంటాం. దానివల్ల ఏమంటే ఆ రహస్యాలే వాళ్ళకి, అవతల వాళ్ళకి మనకి చిన్న చూపు చూస్తారు. ఆ రహస్యాలు మన యొక్క రహస్యాలు తెలిసే అనుకోండి, ఎప్పుడప్పుడు మనం బ్లాక్మెయిల్ చేసి మన చిన్న చూపు చూసి మనని ఎక్కడ అణగదొక్కాలా అని చూస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ కూడా మన రహస్యాలు ఎవరికీ చెప్పకూడదండి. చూసారండి ఎన్ని ఉన్నాయో ఆడవాళ్ళు. ఇది మగవాళ్ళకు కూడా చెప్తున్నాను. మగవాళ్ళండి ఎంతో వ్యసనపరులు ఉంటారు. ఆ వ్యసనపరులని కన్ను మిన్ను కానకుండా ఉంటారు. ఎంతో మంచి మంచి ఆడవాళ్ళని ఎన్నో రకాలుగా బాధలు పెడుతూ ఉంటారు. ఎన్నో సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఆ నిమిషంలో ఆ వ్యసనపరులు ఆ నిమిషంలోని వాళ్ళకి ఏం చేస్తున్నారో మైండ్ పనిచేయదు. అది చేయడం వల్ల వాడి జీవితం అంతా ఒక్కసారి తప్పు ఒక్కసారి చేసినా, రెండుసార్లు చేసినా, 10 సార్లు చేసినా తప్పు తప్పే అంటారు. కాబట్టి కొంచెం వ్యసనాలు తగ్గించుకోండి మగవాళ్ళు. ఆడవాళ్ళు కూడా వ్యామోహాలు, డబ్బు మీద వ్యామోహము అది తగ్గించుకోండి. ఆ మగవాళ్ళు ఏంటంటే మనం ఎంతో చక్కగా సభ్యంగా ఎంతో చక్కగా ఉంటాం. కానీ కొంతమంది ఉంటారు చూసారా, అందానికి ప్రాముఖ్యత ఇచ్చే వాళ్ళ సంగతి నేను చెప్తున్నాను. అందానికి ప్రాముఖ్యత ఇచ్చే వాళ్ళు ఎలా ఉంటారు? అందాన్నే చూస్తారు.
కానీ చాలా చెడ్డ అలవాటు ఏంటంటే అందాన్ని కాదండి, అవతల యొక్క మనిషి యొక్క మంచితనాన్ని, చెడ్డతనాన్ని ఇప్పుడు మనం ఉండాలి. సంసారపక్షంగా ఉన్నప్పుడు సంసారపక్షంగా ఉండాలి. కానీ ఇలాంటి అతి పనులు చేస్తారు చాలామంది, వాళ్ళు నష్టపోతారు జీవితంలో చాలాను. వాళ్ళు నష్టపోతారు, మగాడు ఆడది నష్టపోతే పెళ్ళిళ్ళు అయి ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళకి పిల్లలు ఉన్నారనుకోండి, పాపం వాళ్ళ భవిష్యత్తు ఏంటి అది ఆలోచించాలి. ఇలాంటి చిన్న చిన్న విషయాలకేనండి ఇవాళ రేపు ఆడవాళ్ళైనా ఎక్కువ ఆత్మహత్యలు చేసుకునేది, మగవాళ్ళు ఫ్యామిలీస్ ఇలాంటి చిన్న చిన్న గొడవలు వచ్చి, ఇది కానీ ఫైనాన్షియల్ కానీ అంతే, డబ్బు కూడా అంతేనండి, కూడా కన్ను మిన్ను కాకుండా ఖర్చు పెడతారు. మన దగ్గర లేవు, లేనప్పుడు నోరు మూసుకొని ఉన్న కలో గంజో తాగి మన ఇంట్లో పడుండాలి. అప్పులు చేసేసి గొప్పలకి పోయి అనవసరంగా రోడ్లు పాలైపోయి అప్పులు తీర్చలేక అప్పుడు ఏం చేస్తారు, సూసైడ్లు చేసుకోవడము, ఐపీలు పెట్టి పరారైపోవడము. ఇలా నేను ఎంతమందిలో చూశానండి. మేము భీమవరం అక్కడ ఉండేవాళ్ళం, నాకు అప్పట్లో తెలిసేది కాదు, చాలా చిన్నదాన్ని. అంటే ఐపీ పెట్టి వెళ్ళిపోయారు, ఐపీ పెట్టి వెళ్ళిపోయారు అందరూ మా చుట్టుపక్కల. ఐపీ అంటే ఏమిటి నాకు తెలియదు అనమాట. అప్పుడు వాళ్ళు చెప్పారనమాట, అప్పులు చేసేయడం, వడ్డీలు చేసేయడం, వడ్డీలు తిప్పడం, లేదా చిట్లు వేసి తిప్పడం, ఇవన్నీ చేసి కొన్ని లక్షల కోట్ల ఆస్తులు డబ్బులు రాగానే రాత్రికి రాత్రి పరారు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయేవారండి. తెల్లారిసరే వాళ్ళు ఏమి ఇంక వాళ్ళ ఇంటికి ఏమి తాళం కూడా ఉండేది కాదు, ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. అలాంటి వాళ్ళని ఐపీ పెట్టారు అని చెప్పి చెప్పేవారు అనమాట. కానీ ఎందుకంటే అంత అత్యాశకి పోవడం, ఉన్న దాంట్లో పప్పు అన్నమో చారు అన్నమో తిని మనం బతకాలి. కానీ అత్యాశకి పోవడం, అతిగా అప్పులు చేయడం, గొప్పలకి పోవడం, మానసిక ఆనందాన్ని కోల్పోవడం, ప్రశాంతమైన జీవితం లేకుండా గడపడం, వీళ్ళ వల్ల వీళ్ళ పిల్లలు కూడా బాధపడడం, ఇలా ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా కూడా ఉన్న దాంట్లోనే ప్రశాంతంగా, సంతోషంగా, సుఖంగా ఉండడానికే ప్రయత్నం చేయండి. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.